సో ఉద్యోగాల విషయంలో ప్రస్తుత సర్కారును ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాల్సిందే, కొన్ని నిజాలు నిజాలుగా మాట్లాడుకోవాల్సిందే. సో ఏది ఏమైనా ఆ గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకే వీళ్ళు నియామక పత్రాలు ఇస్తున్నారని చెప్తారా, ఏ రకమైన చర్చ జరుగుతుందో అనవసరం. కానీ ఈ సర్కార్ వచ్చినప్పటి నుంచి అయితే అనేక ఉద్యోగాలకు నియామక పత్రాలు అయితే వస్తూనే ఉన్నాయి, నోటిఫికేషన్లు వేస్తూనే ఉన్నారు, ఉద్యోగాల కల్పన జరుగుతూనే ఉంది. దాంట్లో భాగంగా మళ్ళొక వార్త ఇది, 12,000 కొత్త కొలువులు, వివిధ శాఖల్లో ఖాళీల భర్తీకి ఏర్పాట్లు జరుగుతున్నాయట. ఉద్యోగాల కల్పన దిశగా ప్రభుత్వం కసరత్తు, ఇచ్చిన మాట నిలబెట్టుకోనున్న సర్కార్. సో మరి ఏ ఏ శాఖలలో ఈ ఖాళీలు ఉన్నాయి, ఏం చేయబోతుందో ఒకసారి చూద్దాం. 12,000 రాష్ట్ర ప్రభుత్వం కొత్త కొలువుల భర్తీకి వడివడిగా అడుగులు వేస్తోంది. ఈ ఆర్థిక సంవత్సరంలో తొలి విడతలో వివిధ శాఖలకు సంబంధించిన 12,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నామని ఆర్థిక శాఖ వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వీలైనంత త్వరగా ప్రతిపాదనలు సిద్ధం చేసి ఆర్థిక శాఖ ఆమోదంతో పబ్లిక్ సర్వీస్ కమిషన్కు పంపేలా కసరత్తు చేస్తున్నామని సచివాలయ వర్గాలు అంటున్నాయి. ఆర్థికంగా ఇబ్బందులున్నా, సో వీళ్ళు ప్రతిసారి ఆర్థికంగా ఇబ్బంది ఉందని చెప్తూనే ఉన్నారు, కానీ ఉద్యోగాలు అయితే ఇస్తారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా కొత్త ఉద్యోగాల కల్పనకు పరిస్థితులు అనుకూలించకపోయినా ముందుకు వెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నది. యువతకు ఇచ్చిన హామీ మేరకు ఖాళీ పోస్టుల గుర్తింపు, వాటికి భర్తీకి అవసరమైన కార్యాచరణ నిరంతర ప్రక్రియ కొనసాగించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. దీంతో ఆర్థిక శాఖ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. తాజాగా ప్రకటించే పోస్టుల కోసం ప్రభుత్వంపై ఏటా 1000 కోట్ల అదనపు ఆర్థిక భారం పడుతుందని ఆర్థిక శాఖ అంచనా వేసింది. అయినప్పటికీ ముందుకెళ్లాలని సీఎం సూచించినట్టు తెలిసింది. మొత్తంగా మరి ఉద్యోగ కల్ప ఒక కుటుంబానికి ఒక ఉద్యోగం కల్పిస్తే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల మీద ఆధారపడడు. ఫస్ట్ ముచ్చట, ఫస్ట్ అక్కడ ఆల్రెడీ ఇక్కడ కట్ అవుతున్నట్టే, అక్కడ ఉద్యోగాలు వస్తుంది, బట్ ప్రభుత్వానికి కూడా సర్వీస్ చేస్తాడు అన్డౌటెడ్లీ. అండ్ ఈ ఎక్కడైతే జాబ్ పని జరుగుతుందో, ఏదైతే విభాగాలలో ఏదైతే డిపార్ట్మెంట్లలో అయితే జాబ్ పని భారంతో చాలామంది అధికారులు అవినీతి బాట పడుతారు, పైసలు ఇచ్చిన వాడి కింద పని చేస్తుంది అన్నట్టు తయారైంది. అదే విరివిగా ప్రతి ఆఫీసులో ఏ డిపార్ట్మెంట్కి ఏ రోల్కి ఆ రోల్కి ఒక ఎంప్లాయీ ఉంటే అవినీతి కాస్తంత కట్టడి చేసే అవకాశం అయితే ఉంటుంది. ఆర్థిక శాఖ భారీ కసరత్తట. ముందెన్నడూ లేని విధంగా ఆర్థిక శాఖ భారీ కసరత్తు చేస్తోంది. ప్రభుత్వ శాఖలో ఉన్న ఉద్యోగులు ఎందరు, వాటిలో శాంక్షన్డ్ పోస్టులన్నీ, ఖాళీలు తలెత్తితే కాంట్రాక్ట్ పద్ధతిలో అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేసిన పోస్టులన్నీ తదితర వివరాలపై ప్రభుత్వం ఆరా తీస్తోంది. జీతభత్యాల చెల్లింపులు ఏ విధంగా జరుగుతున్నది కూడా తెలుసుకుంటున్నారు. అన్ని వివరాలు తెప్పించుకొని మొత్తం కలిపి ఉద్యోగుల డేటాబేస్ను సిద్ధం చేస్తుంది. ఏ శాఖలో ఏ ఉద్యోగి ఎప్పుడు చేరాడు, పదవి విరమణ ఎప్పుడు తదితర వివరాలన్నీ ఆర్థిక శాఖ వద్ద ఉండనున్నాయి. దీని ద్వారా రానున్న రోజుల్లో ఏర్పడబోయే ఖాళీలు ముందస్తుగానే తెలుస్తాయని, అందుకు తగిన విధంగా జాబ్ క్యాలెండర్ రూపొందించేందుకు అవకాశం ఉంటుందని సీనియర్ అధికారులు కూడా వెల్లడించారు. సో నిజంగా జాబ్ క్యాలెండర్ అయితే రెడీ చేయాలి. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా ఏ శాఖలోనైనా అదనపు సిబ్బంది పనిచేసినా, ప్రభుత్వ నియమాలకు విరుద్ధంగా హెచ్ఓడీలు సొంతంగా రిక్రూట్ చేసుకున్న వివరాలు కూడా నమోదు చేయాలన్నారు. సో పోలీస్ రెవెన్యూ శాఖ లెక్క తేలలేదు, ఇంతవరకు కూడా పోలీసు వాళ్ళు లెక్కలు అడిగితే తెలియరట.
ఎంతమంది ఉన్నారు మీ దగ్గర సోర్సు, ఉద్యోగాలు ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరు ఏ ఏ పొజిషన్లో పనిచేస్తారు డేటా ఏమంటే ఇస్తారు. ఇంకా పోలీస్ రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న పూర్తిస్థాయి ఉద్యోగుల వివరాలు ప్రభుత్వానికి ఇంకా చేరలేదని తెలుస్తోంది. ప్రభుత్వం ఇటీవలే రెగ్యులర్ పోస్టులో భర్తీ చేసిన దాదాపు 19,000 కొలువుల్లో ఇప్పటికే విధులు నిర్వర్తిస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది భవితవ్యంపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇందుకు త్రిసభ్య కమిటీ నియమించి నెల రోజుల్లోగా నివేదిక ఇవ్వాల్సిందిగా సూచించింది. అయితే గడిచిన 20 ఏళ్లుగా వివిధ శాఖల్లో పనిచేస్తున్న సిబ్బంది పట్ల ప్రభుత్వం పూర్తి సానుభూతిగా ఉన్నట్లు సమాచారం. వారిని ఇతర శాఖల్లో సర్దుబాటు చేసే యోచనలో ఉంది. తుది దశకు గ్రూప్ 1 రిక్రూట్మెంట్ కూడా తుది దశకు చేరుకుందట. ప్రస్తుతం గ్రూప్ 1 రిక్రూట్మెంట్ తుది దశకు చేరుకున్నది. తాజాగా మరో 50 దాకా గ్రూప్ 1 ఖాళీలను గుర్తించినట్లు సమాచారం. అదేవిధంగా త్వరలో జరిగే రిక్రూట్మెంట్కు ఓ ప్రత్యేకత కూడా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. మొదటిసారిగా గెజిటెడ్ ఆఫీసర్ సర్వీసెస్ కింద అన్ని శాఖల్లో కలిపి సుమారు 5,000 పోస్టుల భర్తీకి ప్రయత్నాలు జరుగుతున్నట్లు సచివాలయ వర్గాలు వెల్లడించాయి. అదేవిధంగా గతంలో వివిధ శాఖలకు చెందిన ఇంజనీరింగ్ పోస్టుల భర్తీ విడివిడిగా జరిగేది. ఈసారి అలా కాకుండా ఇంజనీరింగ్ సర్వీసెస్ ద్వారా ఒకేసారి ఈ పోస్టుల భర్తీ చేయాలని చెప్పి నిర్ణయించారు. ఇవి 2,000 పోస్టుల దాకా ఉండబోతున్నట్లు సమాచారం. ఇవి కాకుండా గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టులు మరో 5-6 వేల దాకా ఉండొచ్చని అధికారులు చెబుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలోనే జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం రూపొందించింది. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల దీని అమల్లోకి జాప్యం జరిగింది. ఆ ఆలస్యాన్ని సవరిస్తూ ఆర్థిక శాఖ కొత్త జాబ్ క్యాలెండర్ కోసం కసరత్తు ముమ్మరం చేసినట్లు సమాచారం. ఎస్సీ వర్గీకరణ బిల్లు గవర్నర్ ఆమోద ముద్ర పడిన వెంటనే ఇచ్చిన హామీ మేరకు భారీగా ఉద్యోగాల భర్తీకి అవకాశం అయితే కలగనుంది. మొత్తంగా 12,000 ఉద్యోగాలు కూడా కొత్తగా వచ్చే అవకాశం ఉంది. ఈ వీళ్ళు ఏదైతే మార్పులు చేర్పులు చేస్తారో అది యువతకు కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉంది.